తేదీ ఫిబ్రవరి పన్నెండు రెండు వేల ఇరవై ఐదు, వారం బుధవారం, తిథి పౌర్ణమి రాత్రి ఏడు గంటల ఇరవై మూడు నిమిషాల వరకు, నక్షత్రం ఆశ్లేష నక్షత్రం రాత్రి ఏడు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు, వర్జ్యం ఉదయం ఏడు గంటల యాభై నాలుగు నిమిషాల నుండి తొమ్మిది గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు, దుర్ముహూర్తం ఉదయం పదకొండు గంటల యాభై ఎనిమిది నిమిషాల నుండి పన్నెండు గంటల నలభై నాలుగు నిమిషాల వరకు, శుభ సమయం ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుండి పది గంటల ముప్పై నిమిషాల వరకు మరియు సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల నుండి ఏడు గంటల వరకు. రాశి ఫలాలు. మేషరాశి. ప్రశాంతమైన వాతావరణం ఏర్పడుతుంది. వ్యాపారస్తులు మెలకువగా వ్యవహరించవలసి ఉంటుంది. కళా సాహిత్య రంగాల్లోని వారికి, చేతివృత్తి వారికి అవకాశాలు కలిసి వస్తాయి. మేషరాశివారు నరదృష్టి నరఘోష నివారణ కొరకు నాగబంధాన్ని ఉపయోగించడం, గోసేవ చేయడం శ్రేయస్కరం. వృషభ రాశి. పరస్పర విరుద్ధమైన ఆలోచనలు సాగిస్తారు. శత్రుత్వాలు, పగలు, ప్రతీకారాలకు దూరంగా ఉంటారు. మనోప్రశాంతతతో వ్యవహరిస్తారు. ప్రకటనలు అనుకూలమైన ఉత్తర్వులు లాభిస్తాయి. వృషభ రాశివారు నాగసింధూరాన్ని ధరించడం, శ్రీ గణేశ భుజంగస్తుతిని పఠించడం శ్రేయస్కరం. Mithuna Rasi. ఇష్టం లేని వ్యవహారాలను ఇష్టం లేదని నిక్కచ్చిగా కుండబద్దలు కొట్టినట్టుగా తేల్చివేస్తారు. అనుకున్న కార్యక్రమాలను సకాలంలో అనుకున్న విధంగా పూర్తి చేయగలుగుతారు. మిథున రాశివారు త్రిశూల్ని ఉపయోగించడం, శ్రీ వల్లభేశ కరావలంబ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Karkataka Rasi. దూర ప్రాంతంలో అనుకున్న విధంగా విద్యాభ్యాసం కొనసాగించడానికి గాను మీ సంతానానికి అవకాశాలు కలిసి వచ్చాయనే శుభవార్తలు అందుకోగలుగుతారు. ధనం చేతికంది వస్తుంది. కర్కాటక రాశివారు అష్టమూలికా గుగ్గిలాన్ని ఉపయోగించడం, శ్రీ మహాగణపతి స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Simha Rasi. ఆర్థికపరమైన చిక్కుల నుండి పూర్తిగా బయటపడలేకపోయినా ఒత్తిడి నుండి బయటపడగలుగుతారు. ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు అవసరం. స్వల్ప ధన నష్టం వాటిల్లుతుంది. సింహరాశివారు శ్రీలక్ష్మీ చందనాన్ని ఉపయోగించడం, శ్రీ రత్నగర్భ గణేశ విలాస స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Kanya Rasi. తల్లిదండ్రుల పట్ల బాధ్యతలు సక్రమంగా నిర్వహించుకోవడానికి గాను వారి పేరు మీద కొంత ధనాన్ని మదుపు చేయాలని యోచిస్తారు. ఆర్థిక పరిస్థితి అనుకూలంగా ఉంటుంది. ఇంటర్వ్యూల్లో పాల్గొంటారు. కన్యా రాశివారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ గణేశాష్టకాన్ని పఠించడం శ్రేయస్కరం. Tula Rasi.
ప్రయాణాలు, బంధుమిత్రుల సమాగమనం వంటి అంశాలు సంతోషాన్ని కలిగిస్తాయి. వృత్తి ఉద్యోగాల పరంగా చెప్పుకోదగిన ఒడిదుడుకులు ఏవీ ఏర్పడవు. వ్యాపారస్తులకు అనుకూలంగా ఉంటుంది. తులారాశి వారు నవగ్రహ వత్తులతో దీపారాధన చేయడం, నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Vruschika Rasi. ఆర్థిక పరిస్థితి ఆశాజనకంగా ఉంటుంది. అప్రయత్న కార్యసిద్ధి పొందుతారు. దూర ప్రాంతాల నుండి విలువైన సమాచారం అందుకుంటారు. పనులు నిదానంగా పూర్తి చేస్తారు. వృశ్చిక రాశివారు సిద్ధగంధాన్ని ఉపయోగించడం, శ్రీ గణేశ కవచాన్ని పఠించడం శ్రేయస్కరం. Dhanussu Rasi. ఆరోగ్యం పట్ల మెలకువ అవసరం. కొద్దిపాటి ధనాన్ని రుణాలుగా స్వీకరిస్తారు. అనుకున్న విధంగా నూతన కార్యక్రమాలను ప్రారంభించగలుగుతారు. ఆరోగ్యపరమైన సమస్యల నుండి ఉపశమనం లభిస్తుంది. ధనుస్సు రాశివారు ఆరావళి కుంకుమను ఉపయోగించడం, శ్రీ గణపతి మంగళాష్టకాన్ని పఠించడం శ్రేయస్కరం. Makara Rasi. సేవా కార్యక్రమాల్లో పూర్తి స్థాయిలో కాకపోయినా ఎంతో కొంత మీ ప్రమేయం చోటు చేసుకుంటుంది. జటిల సమస్యలకు పరిష్కారాలను సాధించగలుగుతారు. మకర రాశివారు తెల్ల జిల్లేడు వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ గణపతి స్తవాన్ని పఠించడం శ్రేయస్కరం. కుంభరాశి. ఒకరికి ఇచ్చిన వాగ్దానాన్ని నిలుపుకోగలుగుతారు. అమ్మకానికి సంబంధించిన చర్చలు వాయిదా పడతాయి. మనోబలంతో ముందడుగు వేస్తారు. ఆత్మనిబ్బరం కలిగి ఉంటారు. కుంభరాశి వారు అరటినార వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ గణేశ పంచరత్న స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Meena Rasi. ఎదుటివారి వాదాన్ని ఆసాంతం విని మీ ప్రతిపాదనలను తెలియజెప్పండి. దీనివల్ల మేలు జరుగుతుంది. ఆర్థికపరమైన అంశాలు ఏ దారిన పోతున్నాయో ఊహించడం మీకు కష్టసాధ్యమవుతుంది. Meena Rasi వారు ఐశ్వర్య నాగిని ఉపయోగించడం, శ్రీ గణేశాష్టకాన్ని పఠించడం శ్రేయస్కరం.
ఈ పూజ స్టోర్ డాట్ ఇన్ పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ డాట్ ఇన్లో. One stop for all puja needs.